నీ క్రీస్తుని గుర్చిన క్రీస్తు యేసునందు క్రీస్తు యేసునందు అనుగ్రహింపబడిన కృపనట. క్రీస్తుని గూర్చిన సాక్ష్యం నువ్వు దేవుని నమ్ముకొని ఈ రోజు వరకు ఎక్కడ సాక్ష్యం రాలేదా? ఈరోజు నీకు సాక్ష్యాలు రాబోతున్నాయి. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినను గాక. అందుకంటే ఈ రోజున క్రీస్తుని గుర్చిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయంలోనూ అనగా సమస్త ఉపదేశంలోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి. అంటే ప్రియుడ అన్ని ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటాడు. అందుకే చూద్దాం ఇక్కడ ఏడవ వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం. కనుక ఏ కృపవరమందు లోపం లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్ష కొరకు ఎదురు చూస్తున్నాం. అంటే ఏ కృపవరమందు లోపం ఉండదట. అంటే అన్ని రంగంలో వర్ధిల్తావో అప్పుడు ఆయన రాకడ వచ్చేస్తుందట. అప్పుడు వధువు వరుని లెక్క తయారవుతుందట. అందుకే అంటాడు యోహాన్ అంటాడు, ఏమంటాడంటే తండ్రి యొద్ద దిగొచ్చుతున్న పెళ్లి కుమార్తె వలె కనబడుతుంది. ఆత్మ సంగతి చెప్తారు మాట చెవిగల వాడు వినగాక. ఒక పెళ్లి కుమార్తె వలె దిగొస్తుందట తండ్రి యొద్ద నుంచి. అంటే పౌలు ఇక్కడ యోహాను చూస్తే ఏసైను చూసినా సంఘమును చూసినట్టే, సంఘమును చూసినా ఏసైను చూసినట్టే. అప్పుడు ఆయన పోలికలకి సంఘం మార్చబడ్డదట. అప్పుడు తండ్రి చెప్తుంటాడు, ఇక నా కుమారా సంఘం రెడీ అయింది, వెళ్ళిపో అంటాడు. అప్పుడు పెళ్లి కుమార్తె వలె దగ్గర దగ్గర మెచ్చుకుంటూ వస్తుందట. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినగాక. అందుకే అంటాడు ఏ కృపవరమందు లోపము లేక. ఈ రోజున ఎవరైతే మాటలు వింటులో ఏ కృపవరమందు లోపం ఉండదట. ప్రతి వరాలు నీ జీవితంలో పని నెరవేర్చబడబోతున్నాయి ఈ రోజున. అందుకంటాడు ఈ రోజున ఎనిమిదో వచనం, మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండినట్లు అంతము వరకు మిమ్మల్ని స్థిరప ఆయన మిమ్మల్ని స్థిరపరచును. ప్రభువైన యేసుక్రీస్తు దినము ముందు మీరు నిరపరాధులై ఉండినట్లు అంటే ప్రతి ఒక్కరూ ఎత్తబడడానికి అవకాశం ఉన్నది. ఆయన నమ్మిన ప్రతి ఒక్క బిడ్డలకు ఈ కృప ఉన్నది. ఏం కృప అంటే ఒక మాట అంటాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినముందని రెండో రాకడప్పుడట నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును. ఇది తండ్రి చిత్తం. ఆయన ఎద్దుకొచ్చిన వారిని ఆయన ఎద్దుకొచ్చిన వారిని ఏ మాత్రమో త్రోసివేయడు. త్రోసివేయడమే కాదు, నీ ప్రశ్నకు జవాబిచ్చడే కాదు, స్వస్థపరచడే కాదు, ఆశీర్వదించడే కాదు, నీతి, పరిశుద్ధ ఇవన్నీ ఉంటాయి. కానీ ఇంకో మాట ఏంటంటే, ఒక మాట అంటండి ఈ రోజున, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు మిమ్మల్ని స్థిరపరచ ఆయన మిమ్మల్ని స్థిరపరచును. అంటే ప్రతి ఒక్కరూ పడిపోవడము అసంభవము. ఈరోజు ఎవరైతే ఎక్కడెక్కడ ప్రాంతంలో పడిపోయి ఉన్నారో, ఏ దేనికి నీ అర్హును కాననుకుంటుల్లో, కష్టాలు పడిపోయినవా, బాధలు పడిపోయినవా, ఇబ్బందులు పడిపోయినవా, బలహీనతలు పడిపోయినవా, అవిశ్వాసాలు పడి పడిపోయినవా, ఎక్కడైతే ఇక్కడ మీరు ఇంకా ఫలించలేదో క్రీస్తును గూర్చిన సాక్ష్యం ఈరోజు ఈ మాటలు వింటున్నావంటే దేవుడు నిన్ను కొత్తగా ఆరంభించబోతున్నాడు. ఎవరైనా క్రీస్తునందు ఉంటే నూతన సృష్టి, పాతవి గతించను క్రొత్తవి మొదలైన దేవుడు చెప్తాడు ఈ రోజున. అంటే క్రీస్తు యేసు దినమందు, క్రీస్తు యేసు అంటండి ఈ రోజున మన ప్రభు అయిన యేసు క్రీస్తు దినమందు మీరు నిరపరాధులు విన్నట్లు. అంటే ఎలాంటి డాగు మచ్చ ముడత లేకుండా నిష్కలమైన పరిశుద్ధ సంఘముగా, నిర్దోషమైన సంఘముగా దేవుడు భూమి మీదనే సిద్ధపరిచి రెడీ చేసి నిన్ను తండ్రి ఎద్దుకు తీసుకెళ్తారట. ఈరోజు గొప్ప సాక్ష్యం రాబోతున్నాయి. మన గురి ఇదే కాదు, భూమి భూమి మటుకే కాదు, పరలోక రాజ్యంలో యుగ యుగములు తండ్రితో ఉండడానికి మన అర్హులమాట. అందుకే ఈ రోజున దేవుడు నిన్ను నిరపరాధులుగా దేవుని ఆశీర్వదించబోతున్నాడట. ఈరోజు నువ్వు దోషం కాదు. అందుకే పౌలు అంటాడు, నీ పూర్వము దూషకుడు, హింసకుడు, హానికరుడనై అన్నప్పుడు దేవుడు చెప్తాడు, మునుపు వారిని జ్ఞాపకం చేసుకోకు, నీ పూర్వపు కాలం తలెంచుకొనకు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతాను అన్నప్పుడు అదే పౌలు అంటాడు, నీ ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని చెరపలేదు అంటాడు. ఆత్మ సంఘాలు చెప్తారా మరచి మిగిలిన వాటిని కాక మరి సంఘాలు కూల్చలేదా, ఇబ్బంది పెట్టలేదా, సెరసల వేయలేదా, చంపలేదా? మరి అలాంటి వ్యక్తిని పట్టుకొని నిరపరాధులుగా మార్చిన దేవుడు మరి ఈ రోజున నిన్నెంతగా ఆశీర్వదించాలి. సహోదరి సహోదరుడా, నీ దీనికి అర్హుని కాను, నేను డ్రింకింగ్ అలవాటు పడ్డాను, నేను సాక్రమెంట్ తీసుకోను. ఆత్మ సగ్గ చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ఆయన చనిపోయి తిరిగి లేచి వస్తుండగా శిష్యులతో మాట్లాడుకుంటూ వచ్చుచుండగా వాళ్ళని కావాలని ఒక రెండు అడుగులు వాళ్ళని దాటిపోవాలని అనుకున్నప్పుడు రెండు అడుగులు వేయంగానే ప్రొద్దుగుంకిపోయిందయ్యా, చూస్తే పెద్ద మనుషులు ఎక్కువ నువ్వు, ఇంత ఇంత సాయంత్రం కూడా ఎందుకు పోతున్నావు, మాతో పాటు ఉండు, మరి తెల్ల లేచిపోదురా అని ఆయన అన్నప్పుడు, ఆయన బలవంతం చేసినప్పుడు సరే వాళ్ళతో పాటు వెళ్ళిందట. కానీ ఏసైకి ఒక అలవాటు ఉంది, రొట్టె విరిచి ఇయ్యడం. రొట్టె విరిచి ఇయ్యంగానే వాళ్ళ కళ్ళు తెరపడి ఉన్నాయట. ఆత్మ సంగతి చెప్తారు. అప్పుడు వాళ్ళు అంటారట, ఈయన ఇంతగానో మాతో మనతో మాట్లాడుచుండగా ఆయన మనం ఆయన మాట్లాడుతుండగా మన హృదయంలో మండలేదా? నువ్వు దేవుని మాటలు వింటే నీకు రోషం రావాలన్నట. ఆత్మ ఎందుకే ఈరోజు క్రీస్తును కూర్చున్న సాక్ష్యము ఎక్కడైతే నీకు రాలేదో ఈరోజు నీకు సాక్ష్యం స్థిరపరచబడబోతున్నది. ఈరోజు ఆయన నామ ఆయన నామాన్ని ధరించిన ప్రతి ఒక్క బిడ్డలకు క్రీస్తు గుర్చిన సాక్ష్యం అందరి జీవితంలో స్థిరపరచబడబోతున్నదట. ప్రతి రంగంలో నీకు సాక్ష్యం వచ్చేస్తాడు. సాక్షిలా కాదు, నిన్ను నిరపరాధులుగా నిలబెట్టుకుంటాడట దేవుడు. అందుకంటుండు, నిరపరాధులై ఉండినట్లు అంతము వరకు మిమ్మల్ని స్థిరపరచును అంటాడు. అంతము వరకు, నువ్వు భూమి మీద ఉన్నంత వరకు లేదా ఆయన రాకడ వరకు ఎక్కడ పడిపోకుండా నిలబెట్టాలని తండ్రి చిత్తం. నీ ఆత్మ జీవితంలో ఎక్కడ పడిపోయినావనుకో, వెంటనే నీకు ఆత్మ చెప్పేస్తుంది, నా కుమార సహోదరి పడిపోయినావా, ఆ నిలబడు, గుర్రెద్దుకు వెళ్ళు, ఇది తండ్రి చిత్తం. అందుకే నువ్వు కొంచెం దేవునిలో లోతుకుంటే, నీ దేవునితో లోతైన నీకు సావాసం ఉంటే పరిశుద్ధాత్మ అద్దం అద్దము వలె మాట్లాడతాడట. కృంగిపోయినావా, ఇగో ఇది కాదు నీ సాక్ష్యం, ఇది. పడిపోయినావా, లే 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 అని లేపుతున్నాడు తండ్రి. ఇప్పుడు నీ పిల్లలు నువ్వు చూస్తుండగా నీ పిల్లలు పడిపోతారు, అట్లా చూసుకుంటుంటావా, పోయి లేపవా? అలాగే తండ్రి కూడా అంతే, తల్లైనా మార్చగా నేను మరవడు అంటాడు. అంటే తల్లి ఒక్క శాతం ప్రేమ చూపిస్తే ఆయన నూటికి నూరు శాతం ప్రేమ చూపిస్తాడట. అందుకే అంటాడు, పిల్లలు తల్లిదండ్రులు చూస్తున్న పిల్లలు పడిపోతే ఆ తల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి లేపుతుంది. అలాగే యేసయ్య అంటాడు, ఈ రోజున క్రీస్తుని గూర్చిన సాక్ష్యం ఏ ప్రాంతంలో ఎక్కడైతే మీకు రాలేదో ఈరోజు సాక్ష్యం రాబోతుంది. అందుకంటే ఈరోజు మిమ్మల్ని నిరపరాధులుగా ఉండునట్లు ఆయన అంతము వరకు మిమ్మల్ని నడిపిస్తారట. ఎక్కడెక్కడ పడిపోయినావో ఈ రోజు నీకు పడిపోయిన చోట్ల నీకు సాక్ష్యాలు దేవుడు ఇవ్వబోతున్నాడు. గొప్ప టెస్టిమోనీ. నువ్వు పడిపోయినవా, దేవుడు నీకు ఘనంగా లేవనెత్తుతాడట. ఈ రోజున గొప్ప సాక్ష్యాలు రాబోతున్నాయి. ఆత్మ సంగతి చెప్తున్నమాట, చెవికల వాడు కాక. తొమ్మిది వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం తొమ్మిది. మన ప్రభువైన యేసుక్రీస్తు నందు మన ప్రభువైన యేసుక్రీస్తు తన కుమారుని సహవాసముకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడట. ఆత్మ సంగతి చెప్తారన్నమాట, చెవికల వాడు కాక. మన ప్రభువు అయిన క్రీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు ఎవరట? నమ్మదగిన దేవుడట. నీ కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులలో ఎవరైతే ఏ సందర్భంలో కన్నీళ్ళు విడుచుకుని మొరపెడుతుందో ఈ రోజున మీ దేవుడు అంటే నీ నమ్మదగిన దేవుడు అని అంటాడు. ఆయన కుమారుని సహవాసానికి పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు అంట. అంటే ప్రతి ఒక్క బిడ్డలకు అద్భుతాలు జరగబోతున్నాయి, గొప్ప గొప్ప కాంటాక్ట్స్ రాబోతున్నాయి, గొప్ప గొప్ప బిజినెస్లు జరగబోతున్నాయి. ఆత్మ సంగతి చెప్తారన్నమాట, చెవికల వాడు విననుగాక. దేవుడు సెలవిస్తాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడట. కొంచెం దేవుని కృపలో ఎదుగుతే చాలు, ప్రతిదీ నీకు సాధ్యంగా కనబడుతుంది. అనేకులకు అసాధ్యము, నీకు సమస్యమైన సాధ్యమే. మరి ఒక మాట అంటండి, ఈ రోజున మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన కుమారుని సావాసమునకు ప్రభు అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన కుమారుని సావాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు ఎవరట? నమ్మదగిన దేవుడట. మరి ఈ రోజున నీ కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులలో దేవుడు గొప్ప సాక్ష్యాలు ఇవ్వబోతున్నాడు. క్రీస్తుని గురించిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున ఏ కృపవరమందు లోపం లేక తన కుమారుని సావాసానికి పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. చూద్దాం ఇక్కడ యెషయా గ్రంథం పదకొండో అధ్యాయము ఐదవ వచనం. ఆత్మ సగ్గు చెప్తారు మాట చెవిగల వాడును కాక. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం ఐదవ వచనం, తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును. అంటే ఏ కృపవరమందు లోపం లేక, అంటే ఇప్పుడు పౌలు ఒక వరం ఉన్నది, పాము కాటేసినా సరే అనేకులు కనిపెడతలు నురుగు నురుగు కార్చి శరీరం వాపొచ్చి చనిపోతులు అనుకుంటారు, వీడు ఏం పాపం చేసిన అనుకుంటారు. కానీ కొంచెంసేపు చూస్తే అతనికి ఏం కాదు, అతను ఏమున్నది? జీవం. నానా అంటే నానా విధములైన కృపవరములు. ఏ కృపవరమందు లోపం ఉండదట, అన్ని వరాలు నీలో పనిచేయాలట. స్వస్థ వరము, సమృద్ధి వరము, జాబు వరం, ప్రతిదీ తన కుమారుని సావాసానికి పిలిచిన దేవుడు తన కుమారునికి సావాసాన్ని పిలువడు. పిలిచిందంటే అన్ని వరాలు నీలో పనిచేయబోతున్నాయి. ఆయన నమ్మదగిన దేవుడు, నేను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు లోకంలో ఉన్నవానికంటే నీలో ఉన్న గొప్పవాడు. నువ్వు ఆయన మీద ఆధారపడు, ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండు. నువ్వు నువ్వు కాదు ప్రయాసపడింది, దేవుని కృప. ఈ రోజు ఎవరైతే ఎక్కడ అలిసిపోతుందో దేవుడు ఆ ప్రాంతంలో నేను ఘనంగా లేవనెత్తబోతున్నాడు. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసం చేయును, చిరుతపిల్లి మేకపిల్ల యొద్ద పండుకొనును, దూడయు కొంత సింహం పెంచబడిన కోడ కోడయు కూడుకొనగా బాలు బాలుడు వాటిని తోలును, ఆవులు ఎలుగులు కూడి మేయును, అంటే పిల్లలు ఒక్క చోటనే పండుకొనును, ఎద్దు మేయినట్లు సింహం గడ్డి మేయును, పాలకుర్చు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆట్లాడును, మిడనాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన తల పిల్ల తన చేచ చాచును. నా పరిశుద్ధ పర్వతమంతటా ఏ మృగము హాని చేయదు, నాశనం చేయదు. సముద్ర జలంతో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానంతో నిండి ఉండును. అంటే సమస్త ఉపదేశంలోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి. ఏ కృపవరమందు లోపముండొద్దట. సహోదరి సహోదరుడా, ఈ రోజున నా పరిశుద్ధ పర్వతమంతటా ఏ మృగం హాని చేయదు. ఈ రోజున ఎవడైనా క్రీస్తునందు నూతన సృష్టి, పాతవి గతించిన క్రొత్తవి మొదలైన. ఈ రోజున ఎవరైతే ఈ మాటలు వింటులో ఏ మృగం హాని చేయదట. అంటే ఏ కష్టాలు ఏ బాధలున్నా నువ్వు భయపడిన అవసరం లేదు. ఈరోజు నీలో కృపవరాలు పనిచేయబోతున్నాయి, నీలో నువ్వు కృపవరాలు ప్రజ్వలింపబడబోతున్నాయి అని దేవుడు చెప్తాడు. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినడుగాక. సముద్రం జలంతో నిండి ఉన్నట్లు యెహోవాను గూర్చిన జ్ఞానం కలిగి మనం జీవించబోతున్నాం. అందుకే నా ప్రజలు విశ్వాసం లేక అంటలేడు అక్కడ.
జ్ఞానము లేక. అంటే తండ్రి చిత్తం ఏంటిది? ఆయన నమ్మిన ప్రతి ఒక్కరూ తన కుమారుని సావాసం పిలిచిన దేవుడు ప్రతి సాక్ష్యం నీలో స్థిరపరచబడాలట. మేము నిరపరాధులుగా ఉండడానికి క్రీస్తునందు మిమ్మల్ని స్థిరపరుస్తానంటాడు. ఈ రోజున ఎవరైతే ఎక్కడ పడిపోయిలో, ఎక్కడైతే దీనికి మీరు అర్హులు కాదు అనుకుంటుల్లో, ఈ రోజున దేవుడు మీ అందరి జీవితంలో అడుగుడు కంటే ఊహించుడు కంటే అత్యధికమైన దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు. సరే, ప్రార్థన చేసుకుందాము. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు. ఈరోజు నీ మాటలు మనకి వినిపించిన పరిశుద్ధాత్మకు సమస్త మహిమ చెల్లునుగాక. ఆ తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకు సమస్త మహిమ ప్రభావాలు చెల్లునుగాక. సరే, ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి నజరేయుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఈ వాక్య శరీరధారి కృప సంపూర్ణుడై ఆయన బిడ్డలు కృంగిపోయిన సమయంలో ఉంటుండగా యుద్ధకాల సమయంలో ప్రభా నీ వాక్కును నీ మాటలు మాకు వినిపించి మళ్ళీ మమ్మల్ని ధైర్యపరుస్తున్నందుకు వందనాలు. ఆ నీరసం నుండి విడుదల దయచేయండి అయ్యా. కనిపెకలికమ్మని కంబశోధన కమ్మది కంబదలకమ్మని నరునికి మాంతరి చేమ బాణమత రుద్రామా శక్తి ప్రతి క్రియలు కల్ప ప్రవశిస్తున్నా, స్ట్రాంగ్ హోల్డ్ బ్రేక్ చేస్తున్నా తండ్రి. నీ బిడ్డలు ఎక్కడ ఓడిపోయి తలదించుకున్నారో వాళ్ళ ప్రాంతంలో నీ బిడ్డలు తలపైకెత్తండి ప్రభా. వాళ్ళ కుటుంబకి ఎడమకు వ్యాపించమని చేయమని అడుగుతున్న తండ్రి. వాళ్ళ కన్నీళ్ళు తుడవండి, ఓదార్చండి, బలపరచండి. క్రీస్తుని గూర్చిన సాక్ష్యము అందరిలో స్థిరపరచమని అడుగుతున్న తండ్రి. ఏ కృప వరమందు లోపం ఉండొద్దు అంటున్న ప్రభా. మరి ఈ రోజున ఈ రోజున ప్రతి ఒక్క వరములో వాళ్ళు స్థిరపరచమని అడుగుతున్నారు. ఏ కృప వరమందు లోపం ఉండొద్దట. అన్ని వరాలు, జాబన్న వరము, కుటుంబం పోషించుకునే వరము, సంఘాన్ని నడిపించే వరము, నీ ప్రయాణం అన్ని రంగాల్లో అన్ని రంగ కృప వరాలు ఉంటాయి. అన్ని వరాలు నీలో పనిచేయబోతున్నాయి. జ్ఞానం ప్రత్యక్ష గల వరములు, జ్ఞాన ప్రత్యక్షతలు, దేవుని కుమారుల ప్రత్యక్షత సృష్టి మీకు ఆశ కనిపెడుచున్నది. ఆ దేవుని ప్రత్యక్షలు పొందుకొని మీరు ఒక అద్భుత రీతిగా నడవబోతున్నారు. ఈ రోజున ప్రభు నీ కుమారుల సావాసానికి పిలిచిన దేవా, నమ్మదగిన దేవా, నీకు వందనాలు తండ్రి. ఇగో ప్రభు పడిపోయిన చోటుని మమ్మల్ని మమ్మల్ని నిలబె నిలబెట్టవాడు, స్థిరపరచవాడా, నీకు వందనాలు. సమస్తం ఏదైనా చేయగల దేవా, నీకు వందనాలు. ఇగో మరి ఈ రోజున గతాన్ని మార్చేస్తానంటున్నావు దేవా, నీకు వందనాలు. ఈ రోజున నువ్వేమైనా చేయగలుగుతావు ప్రభా. ఈ రోజున తండ్రి క్రీస్తుని గుర్చిన సాక్ష్యం ప్రతి ఒక్కరిలో స్థిరపరచబడినట్లు ప్రార్థిస్తున్నాం. అన్ని రంగాలకి వెళ్ళి విడుదల దాచేయండి. భారభూతాత్మ నుండి విడుదల దాచే ప్రభా. ఇగో నిరపరాధులుగా అంతం వరకు మమ్మల్ని స్థిరపరచాలని చూస్తున్న దేవానికి వందనాలు తండ్రి. ఈ రోజున ప్రతి ఒక్కరిలో ఈ సాక్ష్యం స్థిరపరచబడుతున్న తండ్రి. మరి యెషయా గ్రంథం పదకొండో అధ్యాయము మరి ఏడు నుంచి తొమ్మిది వచనాలు చూసుకుంటే తండ్రి, ఇవన్నీ అనేకుల జీవితంలో నీరు కట్టి ఫలింప చేయమని అడుగుతున్నా. నా పరిశుద్ధ పర్వతమంతటా ఏ మూర్ఖమాని చేదంటున్న దేవానికి వందనాలయ్యా. స్ట్రాంగులు బ్రేక్ చేస్తున్న గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నా, మమ్మల్ని గొప్పగా వేర్పరిచి అంటానికి రుజువు చూపించి ప్రభావ నీరసం నుండి విడుదల దయచేయండి.
ఇప్పుడే ఇంచిన మిరకలు జరగాలి. ఎంతమంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుకు పొందుకుంటున్నారు, ఆ బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు సమృద్ధిగా పెరగాల ప్రభావ. మాటిమాటికి ఆ జ్వరం రాకుండా తొలగివేస్తలో బంధించేస్తున్నాను. అమ్మ వచ్చి కాడు విరగొట్టమని అడుగుతున్నాను. ఇప్పుడే నీ ప్రభ వెళ్ళి ఆ బిడ్డను తాకున్నట్లు ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలకు సాక్ష్యాలు దయచేయండి అయ్యా. నీ కుమారుని సావాసానికి పిలిచిన దేవా నీకు వందనాలు తండ్రి. ఈ రోజున ప్రభా సంపూర్ణ ఆరోగ్యాలతో నీ క్రీస్తు దినము వరకు మమ్మల్ని నిరపరాధులుగా స్థిరపరచాలని ఉన్న దేవా నీకు వందనాలు తండ్రి. ఈ రోజున ఎవ్వరు పడిపోవడం నీ చిత్తం కాదు తండ్రి. ఏ కష్టం గుండా వెళ్ళిపోవడం నీ చిత్తం కాదు. అనేకులు నీ వైపు తిరిగి నీ ద్వారా సాక్ష్యం పొందుకొని నీకు ఒక నమ్మకంగా జీవించే కృప మాలో ఉన్నది ప్రభా. ఆ కృప మాలో ప్రజలింప చేయమని అడుగుతున్నా. స్ట్రాంగ్గా బ్రేక్ చేసిన ఎవరైతే ప్రభా అనారోగ్య సమస్యలు ఉన్నారో వాళ్ళు ముట్టి బాగు చేయండి. రక్తము వ్యాధులు, ఎముకల వ్యాధులు, పేగుల వ్యాధులు, తల నరికల వరకు ప్రతి అవైని ముట్టి స్వస్థపరచండి. నీరసం నుండి అయ్యా మరి విడుదల దయచేయమని అడుగుతున్నా. ఏ ఆస్తులు అయితే దరిద్రం చూస్తున్నాయో ఆస్తులు సమృద్ధి చూడండి. ఎవరి చేత ఏం పని ఉందో, ఎవరి చేతిలో ఏం పని ఉందో ఆ పని ఆశీర్వదించండి అయ్యా. ఈ రోజున ప్రభా అడుగుడు కంటే ఊహించిన కంటే అత్యధికంగా దయచేయమని అడుగుతున్నా. స్ట్రాంగులు బ్రేక్ చేస్తున్న గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్న దేవానికి వందనాలు. ఈ రోజున అద్భుత రీతిగా వాళ్ళని విడిపించే దేవానికి వందనాలు. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించమని భారవతాత్మతో నుండి విడుదల తెచ్చండి. నా ఏసైని ఆసం తీసుకో తాకమని అడుగుతున్నా. స్ట్రాంగులు బ్రేక్ చేస్తున్న గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్న దేవానికి వందనాలు. కనుపకలి కమ్మని కంబశూర్ణ కమ్మది కమ్మదాలి కమ్మ నరునికి మాంత్రి చేప మహామతి రుద్రాభాష ప్రతి క్రియలు కల్పవస్తున్నా. వినబడని చెవులు వినబడాలి తండ్రి. కళ్ళు కనబడ కళ్ళు ఏవైతే ఎవరికైతే కళ్ళు కనపడతారో అది స్పష్టంగా కనబడినట్లు ప్రార్థిస్తున్నా. ప్రతి రిపోర్ట్ నార్మల్ తీసుకురండి. ఎస్త్రీ ప్రాబ్లం నుండి విడుదల వచ్చింది. కనని గర్భం కన్నట్లు ప్రార్థిస్తున్నా. ప్రతి రిపోర్ట్ నార్మల్. క్రీస్తుని గురించిన సాక్ష్యము ఈ రోజు అనేకులు స్థిరపరచబడినట్లు అయ్యా ఈ రోజున వాళ్ళ వాళ్ళని గొప్పగా లేవనెత్తమని అడుగుతున్నా. అన్ని రంగాలకి విడుదల దాచేయమని నీ కృప చూపించండి. ప్రతి అవసరతలు నీ మహిమకర్తంగా తీర్చమని నాజరుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. God bless you. ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఎందుకంటే తన కుమారుని సావాసం పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఏ కృప వరమందు లోపం లేదు. అన్ని రంగములు మీరు వర్ధిల్లబోతున్నారు. God bless God bless you. ధైర్యంగా ఉండండి. ఆత్మ సంఘం చెప్తున్నమాట చెవిగల వాడు విన్నుగాక.